నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
ఇంపాక్ట్ ఫౌండర్, ప్రముఖ మోటివేటర్ గంప నాగేశ్వరరావు చేత ఉత్తమ మోటివేషనల్ స్పీకర్ ట్రైనర్గా సర్టిఫికెట్ అందుకోవడం చాలా సంతోషంగా ఉందని గడ్డమీద దీపికా రాము అన్నారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో రెండు రోజుల పాటు హైదరాబాద్, సికింద్రాబాద్లోని మినర్వా గ్రాండ్ హోటల్లో జరిగిన రెండు రోజుల మోటివేషనల్ స్పీకర్స్ ట్రైనింగ్ క్లాసులలో వనపర్తి జిల్లా వీపనగండ్ల మండల కేంద్రానికి చెందిన దీపిక మొదటి బహుమతి పొందడం జరిగింది. అదేవిధంగా ఇంపాక్ట్ వనపర్తి జిల్లా క్లబ్ ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. రెండు రోజుల క్లాసులు ముగింపు రోజు దీపిక మొదటి బహుమతితో పాటు ఇంపాక్ట్ ప్రశంసా పత్రాన్ని ఇంపాక్ట్ ప్రెసిడెంట్ రామచంద్రుడు, వైస్ ప్రెసిడెంట్ మాధవి, ప్రముఖ సినిమా ఆర్టిస్ట్ ప్రదీప్ కుమార్ల చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా దీపిక మాట్లాడుతూ సమాజంలో నెలకొన్న మూఢనమ్మకాలు, బాల్య వివాహాలు, మహిళలపై అత్యాచారాలు, ఈవ్ టీజింగ్, డ్రగ్స్ తదితర అభివృద్ధి నిరోధక అంశాలపై అవగాహన కల్పించేందుకు ప్రజల్ని చైతన్యవంతం చేస్తానని అన్నారు. దేశానికి పట్టుకొమ్మలు విద్యార్థులు, యువకులే అని, అలాంటి వారి జీవిత లక్ష్యాన్ని ఎంచుకోవడంలో ఇబ్బందులు పడుతుంటారని, వాళ్ళలో వాళ్లకు తెలియకుండా దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి మోటివేషనల్ క్లాసులు ఎంతో దోహదపడతాయని, రానున్న కాలంలో జిల్లా వ్యాప్తంగా అనేక పాఠశాలలను తిరిగి విద్యార్థులను ఉత్తమ భవిష్యత్తు నిర్మాణం కోసం చైతన్యం చేయనున్నట్టు ఆమె పేర్కొన్నారు. ఈ అవార్డుకి ఎంపిక చేసిన ఇంపాక్ట్ సభ్యులందరికీ అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా రానున్న కాలంలో వనపర్తి జిల్లాలో ఇంపాక్ట్ క్లబ్ ఏర్పాటు చేయబోతున్నట్టు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ క్లబ్లో సమాజ సేవ చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ జాయిన్ కావచ్చు అని, భవిష్యత్తులో గొప్ప ఉపన్యాసకులుగా ఎదగడానికి, సమాజ సేవ చేయడానికి ఇంపాక్ట్ అవకాశం కల్పిస్తుందని, ఈ అవకాశాన్ని ముఖ్యంగా యువతి యువకులు సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఇంపాక్ట్ ట్రైనర్ దీపికను కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, గ్రామస్తులు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.